ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
మనమంతా హిందువులం,
హిందువులం
బంధువులై మెలుగుదాం.
బంధువులై మెలుగుదాం.
మనమంతా హిందువులం,
మనమంతా హిందువులం,
బంధువులై మెలుగుదాం.
బంధువులై మెలుగుదాం.
ప్రతి పల్లెలో సమన్వయం,
ప్రతి పల్లెల సమన్వయం,
సద్భావం చాటుదాం.
సద్భావం చాటుదాం.
మానమిలో మాధవుని దర్శించినది దేశం,
మాధవులో మాధవుడు దర్శించినది దేశం.
సమాజ రూపి ఈశ్వరుని సేవించినది దేశం.
సమాజ ఈశ్వరుని సేవించినది దేశం.
ఆలయాన వెలసిన ఆ దేవుని పద సన్నిధిలో,
ఆలయాన వెలసిన దేవుని పద సన్నిధిలో,
ఆలయాన వెలసిన ఆ దేవుని పద సన్నిధిలో
ఆలయాన వెలసిన దేవుని పద సన్నిధిలో
అంతరాలు మరచి మనం అర్చన కొనసాగిద్దాం.
అంతరాన్ని మరిచి మనం అర్చన కొనసాగిద్దాం.
మనమంతా హిందువులం, బంధువులై మెలుగుదాం.
మనమంతా హిందువులం, బంధువులై మెలుగుదాం.
చూసా చెప్పండి, ముంగంలో ఉన్నాను.
హలో హలో చెప్పండి.
హలో. నింగి నిప్పు నేలగాలి,
ముంగండ.
నింగు నిప్పు నేలగాలి,
అవునండి.
నింగి నిప్పు నేలగాలి,
నింగు నిప్పు నేలగాలి,
జలం దైవ ప్రసాదం,
జలము దైవ ప్రసాదం,
అందరికవి అందినప్పుడే
అందరికది అందినప్పుడే
అందరికవి అందినప్పుడే
జనజీవన వికాసం.
జనజీవన వికాసం.
జలవనరుల వాడుకలో
జనవనరుల వాడుకలో
కులమెందుకు ప్రమేయం,
కులమెందుకు ప్రమేయం?
జలవనరుల వాడుకలో కులమెందుకు ప్రమేయం, కులమెందుకు ప్రమేయం.
కులమెందుకు ప్రమేయం?
కులమెందుకు ప్రమేయం?
ప్రకృతి తల్లి ఒడిలోన
ప్రతి తల్లి ఒడిలోన
ప్రకృతి తల్లి ఒడిలోన
మనమంతా సమానం,
మనమంతా సమానం.
మనమంతా హిందువులం,
మనమంతా హిందువులం,
బంధువులై మెలుగుదాం.
బంధువులై మెలుగుదాం.
ప్రతి పల్లెల సమన్వయం,
ప్రతి పల్లెల సమన్వయం,
సద్భావం చాటుదాం.
సద్భావం చాటుదాం.
పునరపి జననం మరణం
పునరపి జననం మరణం
పునరపి జననం మరణం
విధి విధాత నిర్ణయం.
విధి విధాత నిర్ణయం.
శివుని రుద్ర భూమిలోన
శివుని రుద్ర భూమిలోన
అందరికీ అవకాశం,
అందరికీ అవకాశం.
అందరి ఆఖరి గమనం
అందరి ఆఖరి భగవనం
అంత్యక్రియ సంస్కారం,
అంత్యక్రియ సంస్కారం.
అందరి ఆఖరి గమనం
అందరి ఆఖరి గమనం
అంత్యక్రియ సంస్కారం.
అంత్యక్రియ సంస్కారం.
అంతరాలు వదిలేద్దాం,
అంతరాలు వదిలేద్దాం,
సమరసతను సాధిద్దాం.
సమరసతను సాధిద్దాం.
అంతరాలు వదిలేద్దాం,
అంతరాలు వదిలేద్దాం,
సమరసతను సాధిద్దాం.
సమరసతను సాధిద్దాం.
మనమంతా హిందువులం,
మనమంతా హిందువులం,
బంధువులై మెలుగుదాం.
బంధువులై మెలుగుదాం.
ప్రతి పల్లెల సమన్వయం
ప్రతి పల్లెల సమన్వయం
సద్భావం చాటుదాం.
సద్భావం చాటుదాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నా పేరు సుబ్రహ్మణ్యం అమ్మ, నేను రాజోల్లో ఉంటాను. విశ్వ హిందూ పరిషత్ పేరు ఉన్నారా? అందరు ఉన్నారా అండి? ఎవరికైనా తెలుసా? ఎవరికి తెలియదు? తెలియని వాళ్ళు ఎవరు ఉన్నారా? విశ్వ హిందూ పరిషత్ అనేది మన దేశంలోనే కాకుండా విదేశాల్లో హిందువులు ఎక్కడెక్కడ ఉన్నారో అక్కడ కూడా ఉంది విశ్వ హిందూ పరిషత్. విశ్వ హిందూ పరిషత్ ఏం చేస్తుంది అంటే మన ధర్మాన్ని మనందరూ పాలించేటట్టుగా చూస్తుంది. మన ధర్మాన్ని అందరూ పాలించకుండా ఏం చేస్తున్నారు? విదేశీ మతాల్లోకి వెళ్ళిపోతున్నారు కదా. అలా వెళ్లకుండా వీలైనంత వరకు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. వెళ్ళిన వాళ్ళు కూడా వెనక్కి తీసుకొచ్చి ప్రయత్నం చేస్తాం. మన ఇంట్లో నుంచి మన అబ్బాయో మన తమ్ముడు కోపగించి వెళ్ళిపోతే మళ్ళీ బుజ్జగించి ఎలా తీసుకొస్తామో, మన మతం నుంచి విదేశీ మతాల్లోకి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా అలాగే మళ్ళీ మనం వెనక్కి తీసుకొచ్చే ప్రయత్నం విశ్వ హిందూ పరిషత్ చేస్తుంది. అలా ఇప్పుడు ప్రతి ఏటా వేలాది మందిని వెనక్కి తీసుకొస్తుంది దేశవ్యాప్తంగా. వెళ్ళిపోయిన వాళ్ళందరినీ కూడా వెనక్కి తీసుకొస్తుంది. వెళ్ళిపోవాలని అంటే మళ్ళీ వాళ్ళకి మంచి చెడ్డ చెప్పి, మన కర్మభూమి వేదభూమి ఈ భారతదేశంలో పుట్టడం గొప్ప అదృష్టం. ఆ అదృష్టాన్ని కోల్పోయి విదేశీ మతంలోకి వెళ్తే అదృష్టాన్ని కోల్పోయినట్లు లెక్క. ఆ అదృష్టాన్ని కోల్పోతున్నారు. మళ్ళీ మళ్ళీ పునరపి జననం, మళ్ళీ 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 జన్మలు ఎత్తాల్సిన అవసరం ఉంటుంది. ఈ దేశంలో మానవుడిగా పుడితే, భారతదేశంలో పుడితే మోక్షానికి దగ్గరగా, భగవంతుడికి దగ్గరగా వెళ్ళే అవకాశం ఉంటుంది. మనిషి ఇప్పుడు సాధన చేస్తే, ఇక్కడ మీరు లలితా పారాయణ ద్వారా సాధన అవ్వచ్చు, అమ్మవారి దైవ దర్శనం ద్వారా సాధన సాధనం ద్వారా భగవంతుల్లో ఐక్యపోయే ఐక్యమయ్యే అవకాశం భారతదేశంలో పుట్టిన మనుషులకి ఉంది. మిగతా ఏ దేశాల్లో పుట్టిన వాళ్ళకి లేదు. ఇది మోక్ష ద్వారం భారతదేశం మోక్షానికి దగ్గరగా ఉందన్నమాట. ఇక్కడ మనం ఇక్కడ పుట్టిన తర్వాత మనం సాధన చేసి భగవంతులు ఐక్యం అవ్వడానికి ప్రయత్నం చేయాలి. మళ్ళీ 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 పుట్టి మళ్ళీ మళ్ళీ పుట్టి ఈ బాధలు కష్టాలు కన్నీళ్ళు వీటికంటే భగవంతుని దగ్గరగా ఉంటే అక్కడ ఏముంటుంది? సంతోషం. అది ఇప్పుడు ఇప్పుడు కూడా సంతోషం ఉంటుంది. మీ ఇంటి ఆయన ఒక చీర కొత్త చీర పట్టుకొచ్చారనుకోండి, సంతోషంగా ఉంటుంది. ఒక కాసు బంగారం పెట్టుకుంటే సంతోషంగా ఉంటుంది. కానీ భగవంతుడి దగ్గర ఉంటే కాసు బంగారాలు కొత్త చీరలు ఇవి కాదు, మహదానందం ఉంటుంది అనమాట. ఇట్లన్నిటికంటే అతీతమైన ఆనందం ఉంటుంది.
ఇట్లన్నిటికన్నా అతీతమైన ఆనందం భగవత్ సేవలో దొరుకుతుంది. సరే, విశ్వ హిందూ పరిషత్తు ముఖ్యంగా స్థాపించిన తర్వాత అయోధ్యలో రామ జన్మభూమి గురించి విశేష ప్రయత్నం చేసింది. అయోధ్యలో రాముడు ఎక్కడ పుట్టాడు? అయోధ్యలో. మరి మన ఊళ్ళో ప్రతి ఊళ్ళోనూ ఐదు ఆరు పది కులానికి ఒక రామాలయం ఉంది. ప్రతి ఊరికి కనీసం పది ఆలయాలు ఉంటాయి. కళ్యాణం వచ్చిందంటే పది చోట్ల జరుగుతూ ఉంటాయి. కానీ మరి అయోధ్యలో రాముడు పుట్టిన చోటు గుడి ఎందుకు లేదు? ఐదు వందల ఏళ్ల కిందట విదేశాల నుంచి విదేశాల నుంచి వచ్చి మన దేశం వచ్చి మళ్ళీ పరిపాలించినటువంటి ముస్లింలు మన యొక్క భారతీయ యొక్క శక్తి అంతా ఎక్కడ ఉందని చెప్పి వాళ్ళు వెతికితే దేవాలయాల్లో భారతీయుల యొక్క శక్తి ఉంది. కాబట్టి దేవాలయాల్ని కూలగొట్టేస్తే భారతీయులందరినీ, హిందువులందరినీ నిర్వీర్యం చేయొచ్చు అని చెప్పేసి మన దేవాలయాలు కూలగొట్టడం మొదలుపెట్టారు. అందులో అలాగే అయోధ్య దేవాలయాన్ని కూలగొట్టేసి దానిపైన మసీదు యొక్క గుమ్మటాలు కట్టారు దానిపైన ఐదు వందల ఏళ్ల కిందట. అప్పుడు అక్కడ ఉన్న జనం చూస్తే ఊరుకోలేదు, అనేక యుద్ధాలు చేశారు. అరవై ఆరు సార్లు యుద్ధాలు చేశారు, కొన్ని లక్షల మంది చచ్చిపోయారు. సరే, తర్వాత మొఘలాయుల పరిపాలన, ముస్లింల పరిపాలన అయిపోయిన తర్వాత బ్రిటిష్ వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చినా దాన్నే కొనసాగించారు. వాళ్ళ యొక్క క్రిస్టియానిటీ పెంచుకోవడానికి ప్రయత్నం చేశారు తప్ప హిందువుల యొక్క మనోభావాలు కానీ హిందూ దేవాలయం రక్షించే పని వాళ్ళు కూడా చేయలేరు. స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మనల్ని మనం పరిపాలించుకున్నప్పుడు కూడా ఈ అయోధ్య గుడి గురించి అప్పుడున్న పాలకులు ఎవరూ ఆలోచించలేదు. అప్పుడు విశ్వ హిందూ పరిషత్తు అప్పుడంటే అక్కడే ఆ ఉత్తరప్రదేశ్లో ఉన్న వాళ్ళే ప్రయత్నాలు చేసేవారు ఇన్నాళ్ళు కూడా, ఆ నాలుగు వందల ఏళ్ళ నుంచి కూడా. అప్పుడు విశ్వ హిందూ పరిషత్తు అయోధ్య గుడి కట్టించే బాధ్యతను తీసుకుని ఆ సంగతి అయోధ్యలో రాముడు పుట్టిన ఊళ్ళో రాముడు గుడి లేదనే సంగతి మనందరికీ తెలిసేలా, ప్రతి ఊరు వీధి వీధి తెలిసేలా ప్రయత్నం చేసి అప్పుడు అనేక రథయాత్రలు, ఇటుక పూజలు, ఇలా హనుమాన్ చాలీసా పారాయణలు, శ్రీరామ్ జయరామ్ జయ జయరామ భజనలు ఇలా ప్రతి ఊళ్ళోనూ చేయించారు. అనేక రథయాత్రలు తిరిగినాయి. ఇటుకలు ఇక్కడి నుంచి అక్కడ కట్టడానికి పంపించారు. అలా అనేక రకాల ప్రయత్నాల ద్వారా కోర్టులో కేసులు వేస్తాం. పురావస్తు శాఖ వాళ్ళు, పురావస్తు శాఖ అంటే తెలుసా, భూమి లోపలకి వెళ్ళిపోయి అన్వేషిస్తారనమాట, అంతకుముందు ఏముంది అంతకుముందు ఏముందని. అటువంటి వాళ్ళు కోర్టుకు వెళ్ళి అటువంటి వాళ్ళ దగ్గర నుంచి చెక్ చేస్తే కూడా భూమి శిథిలాల్లో రాముడి యొక్క రామరాజ్యం యొక్క పరిపాలన అనేటువంటి కొన్ని శిథిలాలు కూడా దొరికినాయి. అప్పుడు కోర్టుకి ఖచ్చితంగా ఆధారం దొరికింది, ఇది రామ జన్మభూమి, ముస్లింలకి ఇందులో ఏమాత్రము అధికారము హక్కు లేదు, కాబట్టి ముస్లింలకి వేరే ఒక ఇరవై కిలోమీటర్ల అవతల వాళ్ళు మసీదు కట్టుకోవడానికి వాళ్ళకి ఐదు ఎకరాల స్థలం ఇవ్వండి, ఇదంతా రాముడికి అప్పచెప్పేసాడు అని చెప్పేసి రెండు వేల పంతొమ్మిదిలో సుప్రీంకోర్టు ఆర్డర్ ఇవ్వగానే రెండు వేల ఇరవైలో మనం గుడి కట్టడానికి ప్రారంభం చేసాం. దానికి మీరు అందరూ కూడా డబ్బులు ఇచ్చారా? పదిహేను రూపాయల దగ్గర నుంచి జనం దగ్గర నుంచి తీసుకుని మన డబ్బుతో మనం గుడి కట్టుకున్నాం. అక్కడ ఈ గుడి ఎవరిది?
అంటే ఇది ఎవరో ఒకళ్ళు కట్టించింది కాదు, అంటే మనదే అయింది. లేకపోతే పలానా గోపాలకృష్ణ గారు కట్టించారు, లేకపోతే నాగరాజు గారు కట్టించారో చెప్పుకుంటారు అన్నమాట. ఆ ఒక్కరి పేరు చెప్పుకుంటారు. అలా ఇప్పుడు ఇవాళ అయోధ్య గుడి మనందరిది, అయోధ్య గుడి మనందరిదే అయ్యింది. ఆ అయోధ్య గుడి మనందరూ అవ్వడానికి అక్షంతలు వచ్చినాయి. ఇక్కడికి బాలరాముడు పట్టాభిషేకానికి అక్షంతలు పంపించారు, అక్కడి నుంచి ప్రసాదం కూడా వచ్చింది. మరి అయోధ్యలో రాముడు వచ్చి అక్కడ బాలరాముడిగా, తర్వాత మొదటి అంతస్తులో లక్ష్మణ భరత శత్రుఘ్న ఆంజనేయ స్వామితో సహితంగా సీతారాములు కొలువై ఉన్నారు. ఇప్పుడు అయోధ్యలో మొత్తం కట్టడం పూర్తయిపోయింది, నిర్మాణం మొత్తం పూర్తయింది. ఏ విధమైనటువంటి లేదు. మొన్న ఇరవై ఐదవ తారీఖుని మొత్తం నిర్మాణం పూర్తయిపోయిందానికి సూచనగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆ శిఖరం పైన జెండా ఎగరేశారు. టీవీలో చూసుండొచ్చు, టీవీలో చూపించారు. దాంతో పని పూర్తయిందని సంకేతంగా. మరి మనం అక్కడ కట్టడానికి అనేక రకాల గ్రామాల్లో మనం భజనలు చేసాం, పూజలు చేసాం, హోమాలు చేసాం, యజ్ఞాలు చేసాం, రకరకాలు చేసాం కదా. మనం మన రాముడు కొలువై ఉన్న తర్వాత మనం అక్కడ ఏదో మనకు మనం ఆయన అంత కృతజ్ఞతగా మనం ఒక పని చేయాలి కదా. అందు గురించి మనం ఏం చేస్తామంటే విశ్వ హిందూ పరిషత్తు మన కోనసీమలో ప్రప్రథమంగా దేశంలో ఆంధ్రప్రదేశ్లో మన కోనసీమలోనే ఈ కార్యక్రమం చేపట్టాం. ఇంకా ఎవరు ఎక్కడ చేపట్టలేదు, మనం చూసి చేపట్టడానికి తయారుగా ఉన్నారు. ఇప్పుడు ప్రతి ఊరు నుంచి ప్రతి ఊరు నుంచి కూడా దీనికి భాగస్వామి కావాలి. ఇక మీ ఊర్లోనే ఒక అరవై మంది డెబ్బై మంది రాసేయడం కాదు, ప్రతి ఊరు నుంచి కూడా ముగ్గురు నలుగురు ఐదుగురు కూడా రాసి రామనామాన్ని రాసి పదకొండు కోట్ల రామనామం రాయించాలని అనుకున్నాం మనం. వాళ్ళది ఇరవై ఐదు కోట్ల దాకా వెళ్ళిపోతుంది. బాగా ఎక్కువ సంఖ్య రాసేందుకు ముందు వస్తున్నారు. ఈ పుస్తకాలన్నీ రాయించి ఇవన్నీ తీసుకెళ్ళి అయోధ్యలో శ్రీరామచంద్రమూర్తికి సమర్పించడం ద్వారా మన కృతజ్ఞతలు ఆయనకు చెప్పుకుంటాం మనం. ఈ రాసేయడం దగ్గర ఇది రాసేయడానికి మనకి నియమం ఉంది, సమయం ఉంది. సమయం యొక్క అంటే వీళ్ళని ఖాళీ ఉన్నప్పుడు రాయడం కాకుండా ఖచ్చితంగా ప్రతిరోజు రాయాలి. ఒక అయ్యప్ప దీక్ష చేస్తే నలభై రెండు రోజులు దీక్ష ఎట్లా చేస్తారో, భవానీమాల చేస్తే నలభై రెండు దీక్ష ఎలా చేస్తారో, ఇది కనీసం ఇది వంద రోజుల దీక్షగా మీరు అందరూ తీసుకోవాలి. మధ్యలో మీకు ఇబ్బంది వచ్చిన నాలుగు నాలుగు రోజులు మానేసి, ఆ నాలుగు రోజులు లేకపోతే మా ఇంటి పేరులో ఎవరైనా పోతే ఆ పదకొండు రోజులు మానేసి ఆ పన్నెండు రోజుల నుంచి ఐదో రోజు నుంచి కూడా మళ్ళీ యథావిధిగా రాయొచ్చు. ఉదయము సాయంత్రము ఖచ్చితంగా ఇది రాయాలి. మీరు అరగంట రాస్తారా, పావు గంట రాస్తారా, గంట రాస్తారా, రోజు కనీసం వెయ్యి నామాలు అరగంట రాస్తే ఐదు వందల నామాలు రాయగలరు. ఉదయం ఒక అరగంట, సాయంత్రం ఒక అరగంట. ఇది నియమంగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఎవరు సీరియల్ వచ్చింది, ఆ సీరియల్ చూసి రాద్దాం అనుకుంటే ఈ వంద రోజులు సీరియల్స్ మానేయండి. మీ శరీరంలో ఉన్నటువంటి బీపీ ఉంటే పోతుంది, షుగర్ ఉంటే పోతుంది, ఆరోగ్యం వస్తుంది. మీరు ఆరోగ్యంగా ఉంటే మీ ఇంటి ఆయన ఆరోగ్యంగా ఉంటాడు, మీ పిల్లలందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు. మీకు నలతగా ఉంటే మీరు సరి చేసి పెట్టలేరు, వెళ్ళి కర్రీ పాయింట్లోకి వెళ్ళి కూర పట్టుకొచ్చేయమని చెప్తారు. కర్రీ పాయింట్లో కూర ప్లాస్టిక్ కవర్లు వేసుకొస్తాడు. ఇంకా అంత విషాన్ని ఇస్తున్నారు మీరు.
ఇవాళ మధ్యలో సందర్భం లేకపోయినా ఒక్క రెండు విషయాలు మీ గురించి చెప్తున్నాను నేను. గుండెపోటు రావాలంటే ఇదివరకు వాళ్ళ తాతకు కానీ ముత్తాతకు కానీ ఎవరికైనా వచ్చిందని అడిగేవాడు డాక్టర్. ఇవాళ గుండెపోటు రావాలంటే తాతకు ముత్తాతకు రావక్కల. క్యాన్సర్ రావాలంటే మీ వంశంలో అంతకుముందు ఎవరికైనా క్యాన్సర్ వచ్చేదని అడిగేవారు డాక్టర్ గారు. ఇప్పుడు అడగట్లేదు. ఎందుకు అడగట్లేదంటే మన వాడి ప్లాస్టిక్ ద్వారా ఈ ప్లాస్టిక్లో ఉన్నటువంటి సూక్ష్మమైనటువంటి కణాలన్నీ గుండె నాళాల్లోకి, అంటే రక్తనాళాలు గుండెకి పంపించేసేటువంటి నరాల్లోకి చేరిపోయి అవే అడ్డేస్తున్నాయి. అందువల్ల చిన్నపిల్లలకు కూడా హార్ట్ అటాక్లు వస్తున్నాయి. కారణం ఎందుకంటే ప్లాస్టిక్ వ్యర్థాలు, మన ప్లాస్టిక్ కవర్లు వేస్తే కవర్ తీసి కవర్ పాడేస్తున్నాం కదా అనుకుంటారు. అయినప్పటికీ కూడా అందులోంచి ఆ వేడి పీల్చుకుని ఎంతో కొంత లోపలికి వెళ్ళిపోయి అది ప్లాస్టిక్ కవర్ మీరు కొన్ని వందల సంవత్సరాలు భూమిలో పెట్టినా అది మట్టిలో కలిసే పరిస్థితి లేదు. మట్టిలో కలవంది మన శరీరం మట్టిలో కలిసిపోద్ది ఈజీగా. మనం చచ్చిన తర్వాత మన శరీరం పాతి పెడితే కనుక ఈజీగా కలిసిపోద్ది. కానీ ఈ ప్లాస్టిక్ మన శరీరంలో వేసినా ఆ ప్లాస్టిక్ బయటకు వచ్చి అలా నిలబడి ఉంటుంది. అది ఆ ప్లాస్టిక్ జీవం ఉంది కాబట్టి ఈ ప్లాస్టిక్ని వాడడం మానేయాలి. వాడడం మానేయాలంటే ముందు ఏం చేయాలి? మీకు నలతగా ఉందని చెప్పి కర్రీ పాయింట్ నుంచి కూర రమ్మంటాడు, ప్లాస్టిక్ కవర్లు వేసేస్తాడు. ఆ వేడి వేడి కూర ఏమవుద్ది? విషం అవుతుంది. కాబట్టి మీరు మీ మీ మీతో పాటు మీ మీ కుటుంబంలో సభ్యులందరికీ ఏం పెడుతున్నారు? మీరు విషం పెడుతున్నారు. కాఫీ లేకపోయినా టీ టీ టీలకి మీరు పాల ప్యాకెట్ తెచ్చుకుంటున్నారు. పాల ప్యాకెట్లో పాలు వాడడం కూడా విషమే. ఈ ఊరు నుంచి ఎన్ని పాలు ఎగుమతి అవుతాయి? ముంగండ పల్లెటూరేనా, పట్టణం కాదు కదా. మరి వాడి ప్యాకెట్లు ఈ ఊరు వచ్చేస్తున్నాయి. ఏ ఊరు నుంచి పాలు వాడుకొని మన ఊరికి సప్లై చేస్తున్నాడు? పాల ప్యాకెట్లు ఉన్నాయన్నీ పాలు కాదు. వరంగల్లో గత సంవత్సరం పాల ప్యాకెట్లు సీజ్ చేశారు. యూరియాతో పాలు తయారు చేస్తున్నాడు వాడు. కాబట్టి ప్యాకెట్ పాలు వాడడం కంటే ఆ కాఫీయో టీయో ఆ మజ్జిగో పెరుగు మానేయడం ఉత్తమం. గేదె పాలు కానీ ఆవు పాలు కానీ దొరుకుంటే దొరికితే అవి వాడుకోండి, లేదా కాఫీ టీలు మానేయండి. పాలు లేని టీ తాగండి. మీకు కనుక తప్పదు ఇంకా అలవాటు టీ తాగేయాలి అనుకుంటే పాలు లేకుండా టీ తాగండి, పాలు లేకుండా కాఫీ తాగండి. అమ్మా ఈ పాలు కూడా మీరు ఇవ్వడం వల్ల ఆ పాలతోటి ఇవ్వడం, పెరుగు వల్ల కూడా ఈ రెండు కూడా విషాలే. ఇవన్నీ కూడా మీ ఇంటి వారి యొక్క ఆయుర్దాయాన్ని తగ్గిస్తాయి. ఇంటి వారు ఆరోగ్యంగా ఉండాలన్నా ఆయుర్దాయం పెరగాలన్నా మీ చేతుల్లో ఉంది కాబట్టి అది కూడా చేయండి. సరే, మనం మళ్ళీ మన విషయంలోకి వచ్చేద్దాం. మన వివేకానంద సేవా సంస్థకు సంబంధించినటువంటి నాగరాజు గారు వచ్చారు. వారు ఈ విషయం గురించి మాట్లాడతారు. నాగరాజు గారు రండి సార్.
ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.